నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనిల్. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నగారం మోగింది. రాష్ట్రంలోని 31 జిల్లాల్లో 565 మండలాలకు గాను స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. ఈరోజు తెలంగాణలో ఎన్నికల కమిషన్ దీనికి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. telangana రాష్ట్రంలోని 12,733 గ్రామ పంచాయతీలు, 565 జెడ్పీటీసీలు, 5,749 MPTCలకు గాను ఎలక్షన్లు మరికొన్ని రోజుల్లో జరగబోతున్నట్టుగా నిర్వహిస్తున్నట్టుగా ఈరోజు ఎన్నికల కమిషన్ అయితే ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నగారం మోగింది. 5 దశల్లో సర్పంచ్, MPTC, ZPTC ఎన్నికలు నిర్వహించనుండగా ఈ మేరకు ఎస్ఈసి షెడ్యూల్ విడుదల చేసింది. అక్టోబర్ 9న నోటిఫికేషన్, నామినేషన్ ప్రారంభమై నవంబర్ 11తో ఎన్నికల ప్రక్రియ ముగుస్తుంది. నేటి నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. సో ఏదైతే Telangana హైకోర్టు ప్రభుత్వానికి అయితే సెప్టెంబర్ 30 తారీఖు లోపు స్థానిక సంస్థల ఎన్నికల గురించి అయితే ఒక నోటిఫికేషన్ విడుదల చేయాలి, దాని గురించి ఏదో ఒక సమాధానం చెప్పాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దీంతో telangana ప్రభుత్వం స్పందించింది. గత రెండు రోజులుగా అటు అధికారులతో, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల కలెక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసి మొత్తానికైతే స్థానిక సంస్థల ఎన్నికలకైతే వెళ్తున్నట్లుగా ఈ రోజు మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఎన్నికల కోడ్ అనేది ఈ రోజు నుండే అమలులోకి రాబోతున్నట్టు కూడా మనకైతే చెప్పడం జరిగింది. telangana పల్లెలో ఎన్నికల జాతర మొదలు కానుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. రాష్ట్రంలోని 31 జిల్లాల్లో 565 మండలాల్లో ఎన్నికలు జరగనున్నాయి. 5,749 MPTC, 565 ZPTC స్థానాలకు 12,733 గ్రామ పంచాయతీలు, 1,12,288 వార్డుల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నట్టు ఎస్ఈసి రాణి కుముదిని వివరించారు. మొత్తం 5 దశల్లో సర్పంచ్, MPTC, ZPTC ఎన్నికలు నిర్వహించనున్నారు. మొదట MPTC, ZPTC ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ 9న ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కారణంగా ఆ రోజు నుంచి నామినేషన్ ప్రక్రియ ప్రారంభం షురు అవుతుంది. సో మొత్తానికైతే ఐదు దశల్లో ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి, అంటే స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలు జరగబోతున్నాయి 5 దశల్లో. అటు గ్రామ పంచాయతీ అంటే సర్పంచ్, అదేవిధంగా వార్డు మెంబర్లు, అదేవిధంగా MPTC, అదేవిధంగా ZPTC, ఇవన్నీ కూడా 5 దశల్లో నిర్వహిస్తున్నట్టుగా మనకు telangana ఎన్నికల కమిషన్ అయితే ఈరోజు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఇందులో చూసుకుంటే 2 దశల్లో MPTC, ZPTC ఎన్నికలు, 3 దశల్లో సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలు నిర్వహిస్తారు. అంటే 5 దశలు అని చెప్పినాం కదా, 5 దశలలో అందులో 2 దశలు MPTC, ZPTC. అయితే ముందుగా మనకు MPTC, ZPTC ఎన్నికలు రాబోతున్నాయి. MPTC, ZPTC తర్వాత మనకు సర్పంచ్, అదేవిధంగా వార్డు మెంబర్ల ఎన్నికలు ఉంటాయి. అయితే 5 దశల్లో ఆ 2 దశలు గాను MPTC, ZPTC 2 దశలు ఉంటాయి. 3 దశల్లో సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలు నిర్వహిస్తారట. MPTC, ZPTC ఫలితాలు నవంబర్ 11న వెల్లడించనుండగా సర్పంచ్, వార్డు సభ్యుల ఫలితాలు పోలింగ్ జరిగిన రోజే ప్రకటించనున్నారు. మొత్తంగా నవంబర్ 11తో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ ముగియనుంది. నవంబర్ 11 తారీఖు లోపల మీ ఊరు సర్పంచ్ ఎవరు, మీ వార్డుకు వార్డు మెంబర్ ఎవరు, మీ MPTC ఎవరు, మీ మండలానికి ZPTC ఎవరు అని చెప్పేసి మొత్తం కూడా నవంబర్ 11 తారీఖు లోపు తేట తెలంగాణ పోతుంది ఈ వార్త అంతా కూడా. ఈ మేరకు నేటి నుంచి రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినట్లు ఎస్ఈసి వెల్లడించారు. MPTC, ZPTC ఎన్నికలు అక్టోబర్ 23 తొలి విడత, అక్టోబర్ 27న రెండో విడత ఎన్నికలు నిర్వహిస్తారు. సో MPTC, ZPTC ఉన్నాయి కదా, ఇవి 2 దశలు అని చెప్పినాం కదా, ఆ 2 దశలు గాను అక్టోబర్ 23 తారీఖు నాడేమో MPTC, ZPTC యొక్క తొలి విడత ఎన్నికలు ఉంటాయి. అదేవిధంగా అక్టోబర్ 27న అంటే ఒక 3 రోజుల గ్యాప్ తర్వాత రెండో విడత ఏది MPTC, ZPTC. సో గ్రామ పంచాయతీలకు తొలి విడత అక్టోబర్ 31న, రెండో విడత నవంబర్ 4న, మూడో విడత నవంబర్ 8న. సో నవంబర్ 8వ తారీఖు వరకు ఎన్నికలు అనేవి మొత్తం కూడా కంప్లీట్ అయిపోతాయి. అటు MPTC, ZPTC, అదేవిధంగా వార్డ్ మెంబర్, సర్పంచ్ అన్ని కూడా నవంబర్ 8 నాడు అయిపోతాయి. ఈ ప్రక్రియ అంతా కూడా మనకు నవంబర్ 11 నాడు ఏదైతే ఎన్నికల మన సర్పంచ్ గ్రామ పంచాయతీల ఎన్నికల నవంబర్ 8వ తారీఖు నాడు అయిపోతే మూడో విడత అయిపోయిన తర్వాత 3 రోజుల గ్యాప్ తర్వాత మనకు రిజల్ట్ అనేది వస్తాయి. అంతా కూడా ప్రక్రియ అనేది మొత్తం కూడా క్లోజ్ కాబోతుంది. స్థానిక సంస్థల ఎన్నికలు ముఖ్యమైన తేదీలు: ఓటర్ల జాబితాను వార్డు, గ్రామం, MPTC, ZPTC స్థానాలకు అనుగుణంగా ప్రచురించినట్లు ఆమె తెలిపారు. ఈ ప్రక్రియ పూర్తి చేయడంలో అనేక అవాంతరాలు ఎదురైనప్పటికీ అధికారులు పట్టుదలతో పనిచేసి జాబితా ప్రచురణను సకాలంలో పూర్తి చేశారని ఎస్ఈసి పేర్కొన్నారు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. సర్పంచ్ ఎన్నికలు అయిపోయి గత ప్రభుత్వంలో నిర్వహించి సర్పంచ్ అనేవాడు లేక గ్రామ పంచాయతీలలో సర్పంచ్ అనేవాడు లేక సంవత్సర కాలంగా వస్తుంది. సో అవంతరాలు దాటేసారంటే ఇప్పటికి చాలా ఆలస్యం అని చెప్పుకోవాలి. ఎన్నికలు నిర్వహించక, స్థానిక సంస్థలు నిర్వహించక, గ్రామంలో సర్పంచ్ అనేవాడు లేక, ప్రథమ పౌరుడు అనేవాడు లేక సంవత్సరం దాటిపోయింది.
అవాంతరాలు ఎదురైనప్పటికీ కూడా అధికారులు పట్టుదలతో పనిచేస్తారని చెప్పేసి ఇక్కడ అయితే మనకు చెప్పడం జరిగింది. కాగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ telangana సర్కార్ జీవో జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ జీవోను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ప్రస్తుతం పిటిషన్ విచారణ దశలో ఉంది. గతంలో స్థానిక ఎన్నికలకు హైకోర్టు డెడ్ లైన్ విధించిన నేపథ్యంలో తాజాగా ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. సో ఇది అందరూ ఎదురు చూసారు, ఎప్పుడెప్పుడు జరుగుతాయా, ఎప్పుడెప్పుడు జరుగుతాయా ఎన్నికలు అని చెప్పేసి ఎదురు చూసారు. మొత్తానికైతే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నగారైతే మోగింది. ఎన్నికల కోడ్ కూడా ఈ రోజు నుండే అమలు కానుంది. 5 దశల్లో MPTC, ZPTC, గ్రామ పంచాయతీ, వార్డు మెంబర్ల ఎన్నికలు కొనసాగుతాయి. అందులో 2 దశల్లో MPTC, ZPTC, అదేవిధంగా 3 దశల్లో గ్రామ పంచాయతీలు. సో గ్రామ పంచాయతీలు అనేవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి 12,703 గ్రామ పంచాయతీలు కాబట్టి ఇవి 3 దశలు పెట్టడం జరిగింది. సో MPTC, ZPTC అనేది కాస్త ఎక్కువ ఉన్నటువంటి ఊర్లతో సంబంధం కాబట్టి అది వాడికి 2 దశలు మాత్రం పెట్టడం జరిగింది. సో ఈ MPTC, జెడ్పీటీసీలు కూడా 2 విడతలుగాను, ఇటు మూడు విడతలుగాను చేయడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసినటువంటి సమయం వచ్చింది. ఎన్నికల నగరం మోగింది. ఈ ఎన్నికల కోసం అయితే గ్రామాలలో, మండలాల్లో అయితే నాయకులు, చోటా మోటా లీడర్లు అయితే చెప్పులు అరిగేలా తిరిగిందని చెప్పుకోవాలి నాయకుల వద్దకు. టికెట్ ఈసారి మా క్యాస్ట్కే వస్తుంది, లేకపోతే మా వర్గానికే వస్తుంది అని చెప్పేసి ఆల్మోస్ట్ వాళ్ళు కొన్ని లక్షల డబ్బులు ఇప్పటికే కొన్ని ఊళ్ళలో అయితే ఖర్చు చేసినట్టుగైతే మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే సో గతంలో ప్రభుత్వం చేంజ్ అయింది కాబట్టి ప్రభుత్వం చేంజ్ అయితే ఊర్లలో కావచ్చు లేదంటే మండలాల్లో కావచ్చు రిజర్వేషన్ ఎవరికి వస్తుందని చెప్పేసి ఒక డైలామా ఉండేది. ఆ డైలామాలో చాలా మంది కూడా ఈసారి మాకే వస్తుంది కావచ్చు, మాకు వస్తుంది అని చెప్పేసి అందరూ కలిసి కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకుడు, అటు గతంలో ఉన్నటువంటి నాయకులు ఉంటారు కదా, ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ టికెట్ల కోసం సో వస్తే మాకే ఇవ్వాలి, మాకే ఇవ్వాలని చెప్పేసి చెప్పులు అరిగేలా తిరిగారు. ఇక గ్రామాలలో అయితే కొంతమంది ఆల్రెడీగా నేనే నిల్చుంటున్నా సర్పంచ్ అని చెప్పేసి, నేనే సర్పంచ్ నిల్చుంటున్నా, నేనే MPTC నిల్చుంటున్నా అని చెప్పేసి ఆ ప్రజల్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళతో మాట్లాడుకుంటారు. అప్పటికే నమస్తే అన్న నమస్తే అని చెప్పేసి తిరుగుతున్నారు. గతంలో ఎప్పుడు నమస్తే పెట్టినాడు ఇప్పుడు అందరు నమస్తే పెడతాడు. ఎందుకంటే వాడు సర్పంచ్ గాను MPTC కూడా నిలుచుంటున్నాడు కాబట్టి నమస్తే పెడతాడు. సో ఓటర్లకు ఇప్పుడు రెస్పెక్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ వచ్చే ముందు ఓటర్లు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఈ ఎన్నికల సమయం ఏదైతే ఉంటుందో ఈ గడువు ముగిసే వరకు ప్రజలకి, ఓటర్లకి ఇచ్చినటువంటి రెస్పెక్ట్ అయితే ఎవరికి రాదని చెప్పుకోవాలి. సో అంత మర్యాద ఉంటుంది, రాష్ట్ర మర్యాదలు చేస్తారు, నమస్తే అని చెప్పేసి ఒక కాలు కూడా పట్టుకుంటారు ఆఖరికి.
సో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనకు అందరూ తెలిసిందే, ముఖం చాటేస్తారు, అటువైపు కూడా రారు, అది పక్కన పెట్టండి. సో మొత్తానికైతే ఈసారి ఎన్నికలైతే పకడ్బందీగా అయితే చేసేలా ఉన్నారు. ప్రభుత్వం అయితే అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. ఎన్నికల కోడ్ కూడా అమలు చేయడం జరిగింది. మీ గ్రామానికి లేకపోతే మీ వాడకు మీ మండలానికి సరైన నాయకుడు ఎవరు అంటే మీకు ఎవరు మంచి చేస్తారు, అన్ని రకాలుగా అన్ని విధాలుగా, అటు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వాడలకు అతీతంగా. సో ప్రజలకు అన్యాయం జరిగింది, ప్రజా సమస్య వచ్చిందంటే మీకు ఎవరైతే మంచిగా అనిపిస్తే వారికి ఓటేసి గెలిపించండి. అంతేగాని వాడు మా కులపోడు, లేకపోతే వాడు మా మతపోడు, లేకపోతే వాడు మా వాడ కాబట్టి మా వాడోడు సర్పంచ్ చేసినాడు కాబట్టి ఊర్లో సర్పంచ్ మా వాడోడు అయితే మంచుకుంటుంది అని చెప్పేసి ఇవన్నీ పక్కన పెట్టి ఎవరైతే మంచిగా చేస్తారు. గతంలో ఎన్నోసార్లు మీరు చూసుకుంటూ వచ్చారు, గతంలో ఓటేసి గెలిపించారు, మోసపోతారు, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ సేమ్ అదే మోసపోతారు, మళ్ళీ బాధపడతారు, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ సేమ్ అదే విధంగా ఓట్లేస్తారు, వాడు మళ్ళీ మీకు పని చేయడు, మళ్ళీ బాధపడతారు. ఇట్లా ఎన్నిసార్లు మీరు మోసపోతారు. దయచేసి గ్రామ ప్రజలారా, ప్రియమైన ఓటర్లారా, ఇకనైనా కళ్ళు తెరవండి. మీకు ఎవరైతే అన్ని విధాలుగా ఊరి కావచ్చు, మీ వాడ కావచ్చు, మంచి పనులు చేస్తాడు అనుకుంటారో వానికి మీరు కళ్ళు మూసుకొని అయినా ఓటేయండి. మీకు సంబంధం లేదు, వాని దగ్గర డబ్బులు ఉన్నాయా, వాటిని మీకు డబ్బులు ఖర్చు పెడతాడా, మీకు కోటరకు పైసలు ఇస్తాడా, లేకపోతే మీకు బిర్యానీకి పైసలు ఇస్తాడా, లేకపోతే మీకు ఓటుకు 500 ఇస్తున్నాడా, లేకపోతే మీ ఇంటికి 5,000 ఇస్తున్నాడా, ఇది పక్కన పెట్టి అవసరం లేదు. ఇవంతా అయిపోయింది, ఒకనొక సందర్భంలో ఉండేవి. సో ఎవరైతే ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉంటారో, చదువుకున్న వాళ్ళు కూడా మీ పేరెంట్స్కి చెప్పండి దయచేసి, అమ్మ ఆ కాలం అయిపోయింది, తాత ఆ కాలం అయిపోయింది, ఇప్పుడు లేదు, డబ్బులు తీసుకునే అవసరం లేదు, మనకు ఎవరు కనిపిస్తే వాళ్ళకు ఓటేద్దాము, డబ్బులు ఇస్తే అవసరం లేదని చెప్దామని చెప్పేసి దయచేసి చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ ఇంట్లో వాళ్ళు గైడ్ చేయండి. ఎందుకంటే పెద్దలు ఆ సమయంలో అప్పటి నుండి వాళ్ళకి అలవాటు అయిపోయింది. వాళ్ళకి అలవాటు అవ్వడం కాదు, నాయకులు గతంలో ఉన్న నాయకులు వాళ్ళకి అలవాటు చేయడం జరిగింది. డబ్బులు ఇవ్వడం, ఓట్లు వేసుకోవడం, తర్వాత ఊర్ల మీద వాడి ఆ సంపద అంతా కొల్లగొట్టడం, ఇది అలవాటు అయిపోయింది. నాయకులకు అలవాటు అయిపోయింది, జనాలు కూడా అలవాటు అయిపోయింది. సో దయచేసి ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉంటారో మీ ఇంట్లో పెద్దవాళ్ళనైతే మీరు గైడ్ చేయండి, కొంచెం ఎడ్యుకేట్ చేయండి. ఓటును అమ్ముకోవద్దని చెప్పేసి దయచేసి మీరు ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మార్పు అనేది ఫస్ట్ ఇక్కడ నుండి అయినా స్టార్ట్ కావాలి. ఏదేమైనప్పుడు కూడా అటు గ్రామ అభివృద్ధే దేశ అభివృద్ధి అని చెప్తూ ఉంటారు నాయకులు. సో ఒక గ్రామం అనేది స్టార్టింగ్ అనేది పునాది అక్కడ నుండి అభివృద్ధి జరుగుతూనే దేశం అనేది కూడా ఒక అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సో ఆ గ్రామ అభివృద్ధి చేసేటువంటి సర్పంచ్ ఎన్నికలు, అటు MPTC ZPTC ఎన్నికలు నగారైతే మోగింది. ఎన్నికల కోడ్ ఈ రోజు నుండి అమలైంది. మరికొన్ని రోజులైతే ఎన్నికల ప్రక్రియ మొదలు కాబోతుంది.